@uttarpradesh లోని వారణాసిలో వివాదాస్పదమైన gnanavapi మసీదుపై ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా సంచలన నివేదిక ఇచ్చింది. మసీదు కన్నా ముందు ఇక్కడ హిందూ దేవాలయం ఉందని పురావస్తు శాఖ తెలిపింది. హిందూ ఆలయాన్ని కూల్చేసి ఈ మసీదుని నిర్మించారని ఈ వేదిక పేర్కొంది. ఈ మసీదు కింది భాగంలో హిందూ దేవతల విగ్రహాలు ఉన్నాయని, భారీ నిర్మాణం ఉందని పురావస్తు శాఖ గుర్తించింది. పదిహేడవ శతాబ్దంలో ఆలయాన్ని కూల్చి ఈ gnanavapi మసీదుని నిర్మించారని ఈ నివేదిక తెలిపింది. మసీదు దక్షిణ భాగంలోని గోడ హిందూ ఆలయంలో భాగమేనని అనుమానాలు వ్యక్తం చేసింది. ముప్పై రెండు హిందూ శాసనాలను సైతం గుర్తించిన పురావస్తు శాఖ ఆ శాసనాలు దేవనాగరి, తెలుగు, కన్నడ భాషలో ఉన్నట్లు తెలిపింది. హిందూ ఆలయంలోని కొన్ని స్తంభాలను కొద్దిగా చెక్కి మసీదు నిర్మాణంలో వినియోగించినట్లు ఆధారాలు ఉన్నాయని పేర్కొంది. ఈ నివేదిక కాపీలను హిందూ, ముస్లిం లాయర్లకు పురావస్తు శాఖ పంపింది. ఈ సందర్భంగా హిందూ పక్ష న్యాయవాది విష్ణుశంకర్ జైన్ మాట్లాడుతూ gnanavapi మసీదుని నిర్మించేందుకు ఆ ప్రాంతంలోని హిందూ ఆలయాన్ని ధ్వంసం చేశారని నివేదిక సూచిస్తోందని అన్నారు. మసీదు లోపల కనుగొన్న వస్తువులన్నీ డాక్యుమెంట్ చేయబడ్డాయని అన్నారు. ఈ మసీదులో చాలా మార్పులు చేయబడ్డాయని నివేదిక చెప్తోందని తెలిపారు. చిన్న చిన్న మార్పులతో స్తంభాలను, ప్లాస్టర్లను తిరిగి ఉపయోగించినట్లు ఈ నివేదిక సూచిస్తోందని అన్నారు. సర్వేలో మొత్తం ముప్పై నాలుగు శాసనాలు నమోదు చేయబడ్డాయని స్పష్టం చేశారు. హిందూ దేవాలయానికి చెందిన కొన్ని స్తంభాలను కొత్త నిర్మాణంలో ఉపయోగించేందుకు సవరించబడ్డాయని జైన్ తెలిపారు. స్తంభాలపై చెక్కిన శిల్పాలను తొలగించేందుకు ప్రయత్నాలు కూడా జరిగాయి అని అన్నారు. దేవనాగరి, తెలుగు, కన్నడతో పాటు ఇతర లిపిలలో రాయబడిన పురాతన హిందూ దేవాలయానికి చెందిన శాసనాలు కూడా కనుగొన్నాయని పేర్కొన్నారు. ఈ శాసనాలతో పాటు మరమ్మతులు, ఇతర నిర్మాణాలు ఇక్కడ హిందూ దేవాలయం ఉందని చెప్పడానికి సాక్ష్యాలని జైన్ చెప్పుకొని వచ్చారు.